మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు పర్యటించారు. స్థానిక మల్లికార్జున స్వామి జాతరలోని పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ కమిటీ ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రామాయంపేట మండలం అభివృద్ధి శరవేగంగా ముందుకు సాగుతోందని, మల్లికార్జున స్వామి కృపా కటాక్షాలు ప్రజలందరి మీద ఉండాలని ఈ సందర్భంగా ఆయన స్వామివారిని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, యాదవ సంఘం నాయకులు, కాంగ్రెస్ నాయకులు, పెద్ద టీపీసీసీ చౌదరి సుప్రభాతరావు, రమేష్ రెడ్డి, తాజా మాజీ కౌన్సిలర్ దేమే యాదగిరి, చిలుక గంగాధర్, తాజా మాజీ సర్పంచ్ శివప్రసాదరావు, పాండు నాయక్, కాంగ్రెస్ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సెల్ ఫోన్ అన్న, ఫోన్ కింద కానీ అన్న, నా ఫోన్ ఏ జర జర ప్లీజ్, ఏమనుకోకు ఫోను.
పునర్బ్రహ్మాణో సహ క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష
కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష
వస్తలేదు సార్, కొంచెం అటు జరుగు.
ఫల పురుషార్థ నవగ్రహ శాంత్యర్థం మల్లికార్జున స్వామి వార్షికోత్సవంలో పాలుపంచుకోవడం జరిగింది.
పురుషార్థ నవగ్రహ శాంత్యర్థం మల్లికార్జున స్వామి మల్ల.
మరి చాలా సంతోషం. అదేవిధంగా మరి రామాయంపేట్ మండల్, రామాయంపేట్ పట్టణం మరి బ్రహ్మాండంగా అభివృద్ధి చెందాలని, మరి సేవా కార్యక్రమాలలో, అభివృద్ధి కార్యక్రమాలలో ముందంజలో ఉండే విధంగా మరి దేవుడు మరి మాకు సహకరించాలని చెప్పి, మరి అందరు చల్లగా ఉండాలి, మంచిగా ఉండాలని చెప్పి మల్లికార్జున స్వామిని మరి కోరడం జరిగింది.